ఫైనలీ గణేష్ని అయితే నిమజ్జనానికి తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాము. అందరి తల మీద అలా పట్టిన తర్వాత ఇంకా గణేష్ని అయితే ఒక బ్యాగ్లో వేసుకొని మా బాబు అయితే కిందకి దించకుండా అలా పైన అయితే పట్టుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే కింద అయితే పెట్టకూడదని చెప్పేసి అలా పట్టుకుని అయితే వెళ్తూ ఉన్నాడు. నేను మా బాబు మాత్రం వెళ్తాం, ఎందుకంటే అందరము స్కూటీలో వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఇద్దరు మాత్రం వెళ్ళేసి ఇంకా దేవుడిని అయితే నిమజ్జనం చేసి వచ్చేస్తాం. విలేజ్లో అయితే చాలా బాగా నిమజ్జనం అనేది చేస్తారనమాట. ఈవినింగ్ టైం అందరూ కలిసి ప్రతి ఇంటి తాలూకుదంతా తీసుకొని వెళ్ళి భజనలు అవి చేసుకుంటూ చేస్తారు. ఇక్కడైతే వీలు అవ్వదు. అంతకు తోడు మా వీధిలో ఈ రోజే దేవుడి తాలూకు ప్రోగ్రాంలు అవి కూడా అవుతున్నాయి. ఫైనల్గా చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. ఎవ్వరు కూడా లేరు, మీ ఇద్దరు మాత్రమే ఉన్నాం, నేను మా బాబు. ఇంకా దిగడానికి అయితే వీలవ్వదు కదా, ఇంకా పైనుండి అలా పూజ అవి మళ్ళీ చేసేసి ఇంకా దేవుడిని అయితే అలా నిమజ్జనం అయితే చేసేసాడు మా బాబు. ఇది అనమాట మా వినాయక చవితి ఫుల్ అనమాట ఇలా చేసాము. ఇంకా పువ్వులు అన్నీ కూడా దేవుడి కోసం తెచ్చిన కొబ్బరికాయన్ని కూడా వాటర్లో అయితే వేసేసాము. చాలా చీకటిగా ఉంది, ఇంక భయం కూడా ఉంది.